ఎంత బాగున్నాడో కదా. తిరుపతి ఎయిర్పోర్ట్లో స్వామి చూడండి, మత్స్య, ఇక్కడేమో హనుమంతుడు, ఇక్కడ గరుత్మంతుడు, హయగ్రీవుడు, మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, కృష్ణ, కల్కి. ఇదిగాక సౌభాగ్యమిదిగాక తపము మరి ఇదిగాక వైభవం ఇంకొకటి కలదా. ఇదిగాక సౌభాగ్యమిదిగాక తపము. ఇదే కదా మనం కోరుకునే దివ్య దర్శనం. ఎయిర్పోర్ట్లోనే వెంకటేశ్వర స్వామి ఇంత అందంగా దర్శనం ఇచ్చేస్తున్నారు. ఎంత బాగున్నాడు కదా దారుబ్రహ్మ, పరబ్రహ్మ. ఇతని కంటే మరి దైవముగానము. కాలు ముట్టకూడదు, దగ్గర పెట్టాలి అంతే. ఇతని కంటే మరి దైవముగానము ఎచ్చట వెదికిన ఇతడే తిరువేంకట విభుడు. ఏం పేరు నేను?
వాసుదేవరావు.
ఆహా ఆహా, వాసుదేవునికి అద్భుతం. వాసుదేవ వాసుదేవ వండర్ఫుల్ నాయన, వండర్ఫుల్. వందే వాసుదేవం, వందే వాసుదేవం. అసలు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఎంత బాగా పాడతారో కదా, వందే వాసుదేవం. అక్కడ దశావతారాలు. గోవిందా పరంధామ తండ్రి, ఇరవై రెండు రోజుల తర్వాత వచ్చాను తండ్రి, ఎక్కువ నీ దగ్గర ఉండేలా చేయి తండ్రి, నీ గురించి పాడేలా, నీ గురించి వినేలా, నీ గురించి చదివేలా, నీ గురించి చెప్పేలా. ఈ పాదమే కదా ఇలా ఎల్ల గొలిచినది, ఈ పాదమే కదా ఇందిరాహస్తముల కిరవైనది, ఈ పాదమే కదా, ఈ పాదమే కదా ఇంతటికి ఇరవైనది, ఈ పాదమే కదా ఈ బ్రహ్మ కొలిచినది, ఈ పాదమే కదా ఇన్నిటికీ ఈ మూలమైనది.
ఇందరికీ అభయములిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయములిచ్చు చేయి. తనివోక బలిచేత దానమడిగిన చేయి, వనరంగ భూదాన మొసగు చేయి. మొనసి జలానిధియమ్ము వెదకి తెచ్చిన చేయి, ఎనయా నాగేలు ధరించు చేయి, ఇందరికీ అభయములిచ్చు చేయి. గోవిందా పరంధామ, thank you my lord.